దేవుని సంఘం దేవుని సంఘం దేవుని స్వరాన్ని వింటాయి. వినే గొర్రెలు ఇకెప్పుడు ఇకెప్పుడు ఆయన స్వరాన్నే వినుకుంటా తిరుగుతాయి. ఆ స్వరం ఆయన వెలుపలకి లోపలికి పంపించినప్పుడల్లా ఆయన వాటి ముందుని ముందు నడుస్తూ ఉంటాడట. గమనించండి, అన్య జనుల స్వరాన్ని అవి వినవు. ఈరోజు క్రైస్తవుడు అని పేరు పెట్టుకొని నువ్వు అన్యజనుల స్వరాన్ని, అన్యుని స్వరాన్ని అంటే ఆచారాలని, అలవాట్లని చేసి ఒకవేళ పొరపాటున నేను క్రైస్తవునే అనే భ్రమలో బ్రతుకుతే, ఈరోజు నువ్వు బయటికి రాకపోతే ఒకనాడు ద్వారపాలకుడు గొర్రెల్ని మేకల్ని వేరు చేస్తాడు. ఆ ద్వారపాలకుడే మన యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన ఒక శ్రేష్టమైన ప్రసన్నత ప్రభావాన్ని ఆయన సన్నిధిలో తన గొర్రెలకి పచ్చిక గల చోట్ల ఆయన పరుండు చేయటానికి తీసుకొని పోతున్నాడు. అక్కడ జీవజలం ఉంది, అక్కడ జీవజలం ఉంది, జీవజలపు ఓట్లు ఉన్నాయి. శత్రువు ఎదుట నీకు భోజనం పెడతాడు, నీ తలని నూనెతో అంటుతాడు, అంటిస్తాడు, నింపుతాడు. నీకు ఏ భయము ఏ అపాయము రాకుండా ఆయన కాపరుగా ఉంటాడు. ఒకవేళ నువ్వు ఆయన గొర్రెవని ముసుగులో కనుక బ్రతికి ఆయన స్వరం వినకుండా అన్యుల జనులు ప్రతి ఆచారాల్ని అలవాట్లని పాటించుకుంటే కనుక నువ్వు బ్రతికి ఇంకా ఈరోజు దేవుని సన్నిధిలో బ్రతుకుతూ నేను క్రీస్తు బిడ్డనని చెప్పుకొని కనుక బ్రతికితే ఒకనాడు నీవు విడవబడతావు.